ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. మిడిల్ క్లాస్ అక్వాటిక్స్కి అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియోలో బెటా ఫిష్ బ్రీడింగ్ గురించి నేనైతే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే చేస్తే మనకి టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. సో దాన్ని చెప్పినట్టుగా బెటా బ్రీడింగ్ అనేది చేస్తాను కాబట్టి సో స్టార్టింగ్ బెటా బ్రీడింగ్ కావాల్సిన అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో చెప్తాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన దగ్గర బెటా ఫిష్ పెయిర్ అనేది ఒకే బ్రీడ్ అయ్యి ఉండాలి. అంటే రెండు కూడా ఒకే లైన్ జరిగిన ఒకే బ్రీడ్ ఫిషెస్ అయ్యి ఉండాలన్నమాట. మేల్ ఒక బ్రీడు, ఫీమేల్ ఒక బ్రీడ్ అనేది ఉండకూడదు. రెండు ఒకే బ్రీడ్ అయ్యి ఉండాలి. ఇంకా ఈ రెండింటికి కూడా ఒకదానొకటి చూసుకునేలాగా ట్యాంక్ అనేది సెటప్ చేసుకోవాలి. హాఫ్ టీ హాఫ్ ఫీట్ ట్యాంక్లో కానీ లేదా ఫైవ్ హండ్రెడ్ గ్యాలన్స్ ట్యాంక్లో కానీ వాటిని అయితే మనం వేసుకోవాల్సి వస్తుంది ఈ పెయిర్ని పక్క పక్కన. లేకపోతే వీటి పెయిర్ అనేది తినంగా అవ్వకపోవడం వల్ల బ్రీడింగ్ అనేది ఫెయిల్ అనేది అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మన దగ్గర మనం ట్యాంక్ అనేది చక్కగా సెటప్ అనేది చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఓర్పు. మెయిన్గా బెటాఫిష్ని ఎక్కువగా బ్రీడ్ చేసేవాళ్ళు ఓర్పు అనేది చాలా ఎక్కువ ఉండాలి. ఇంకా నీట్నెస్ అనేది వాళ్ళకి చాలా ఎక్కువ ఉండాలి. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే మీరు బెటాకి బ్రీడింగ్ అనేది చేసుకోవడానికి అయితే వీలుగా అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు కంగారస్తులై ఉండి ఎక్కువగా రిజల్ట్స్ రావాలి, ఫాస్ట్గా ఉండాలి అని అంటే బెటాస్లో అలాంటివి పప్పులు ఉడకవు. సో బెటాస్ అనేవి స్లోగా ఎదుగుతూనే చాలా అందంగానే చాలా ఆరోగ్యంగా పెరగగలవు. సో వాటికి కావాల్సిన టైం అనేది ఇస్తేనే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలనుకునే వాళ్ళకి బెటా బ్రీడింగ్ అనేది మంచిది కాదు. సో స్కిప్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మన బెటా బ్రీడింగ్ అని నేను చెప్పేటప్పుడు ప్రతి ఒక్క వీడియో మీరు అన్నీ గమనించాల్సి వస్తుంది. సో స్కిప్ కొట్టేయడం లాంటివి అలాంటివి చేయకండి. సో ఇంకా దాని తర్వాత ఏంటంటే మనం బెటాస్ని బ్రీడ్ చేయాలి అనుకుంటే, బెటాస్ని పెంచాలి, ఆ ఫ్రైస్ని మనం కావాలి అని అనుకుంటే మన దగ్గర ఖచ్చితంగా లైఫ్ ఫుడ్ అనేది ఉండాలి. సో లైఫ్ ఫుడ్స్ అంటే ఏంటి? మోయినా ఇంకా గ్రెండల్ వామ్స్ ఇంకా చాలా రకాల మైక్రో మైక్రో ఆర్గానిజమ్స్ని వీటిని లైఫ్ ఫుడ్స్ అని అంటారు. లైఫ్ ఫుడ్స్ అనేవి ఎలా అంటే బతుకున్న ప్రాణిని వాటికి వేయడం. అంటే మనకి పాము అనేది కప్పని మరియు ఎలకల్ని ఎలా తింటుంది చూడండి నేచర్లో. సో అలాగా నేచర్లో ఈ యొక్క ఫిషెస్ అనేవి గ్రెండల్ వామ్స్ని, మోయినాస్ని, డాఫ్నియాస్ని ఇలాగా రకరకాల లైఫ్ ఫుడ్స్ని అయితే తింటూ ఉంటాయి. సో మన దగ్గర అలాంటి లైఫ్ ఫుడ్స్ కూడా కావాలి. సో లైఫ్ ఫుడ్స్ అనేవి ఉండాలి. ఎలా లైఫ్ ఫుడ్స్ అనేవి ఎలా తీసుకురావాలో నా ఛానల్లో చాలా చాలా క్లియర్గా ఉంది. సో లైఫ్ ఫుడ్స్ అనేవి మీకు కావాలంటే నా ఛానల్లో ఎలా తెప్పించుకోవాలనేది మొత్తం ఉంది చూడండి. ఇంకా ఈ లైఫ్ ఫుడ్స్ చూసుకుంటే ఈ లైవ్ ఫుడ్స్ వల్ల మన బెటా ఫ్రైస్ అనేవి చాలా బాగా సక్సెస్ అనేది అవుతుంది అన్నమాట. బ్రీడింగ్ అనేది, వాటి యొక్క గ్రోత్ అనేది, కలరేషన్స్ అనేవి చాలా బాగా పెరుగుతాయి. సో లైవ్ ఫుడ్స్ అనేవి చాలా కంపల్సరీ. మనం బెటా బ్రీడింగ్ చేయాలంటే ఖచ్చితంగా లైవ్ ఫుడ్స్ అనేవి కావాలి. ఇంకోటి వాటర్. వాటర్లో యానిమల్ లీఫ్ కూడా కావాలి. యానిమల్ లీవ్స్ అనేవి మీరు బెటా బ్రీడింగ్ అనేది స్టార్ట్ చేసే ముందే ఒక పది రోజుల ముందు ఆకులు అనేవి తీసుకుని మేడపైన ఎండేసుకోవడం అనేది చాలా ముఖ్యం. నేనైతే అదే పనిలో ఉన్నాను ఇప్పుడు. ఇంకోటి వచ్చేసి మనం బెటా బ్రీడింగ్ అనేది నేను చేస్తానైతే అన్నాను కదా. సో వీడియోస్ అన్నీ చాలా క్లియర్ కట్గా వస్తాయి. సో అందరూ చక్కగా లైక్ అనేది చేస్తే ముందు వీడియోస్లో ఇంకా మంచి ఫ్యాన్సీ టైపు అయితే తెస్తాను. సో అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఏదంటే మనం బ్రీడ్ చేసిన బెటాస్లోని ఒక మంచి బ్రీడర్ అయితే నాకు దొరికిందన్నమాట. సో దీనికైతే సేల్కి అయితే పెట్టాను, ఇప్పుడు సేల్కి అనేది పెట్టలేదు, సారీ గాయస్. నాకైతే వీడు బాగా నచ్చాడనమాట. ఎందుకంటే వీడి యొక్క కలరేషన్ అనేది చాలా బాగుంది. వీని యొక్క వీడిని అయితే క్రాస్ బ్రీడింగ్ అనేది చేస్తాను నేను. ఒక డంబోయర్ ఫీమేల్తో వీడిని అయితే క్రాస్ బ్రీడ్ అనేది చేస్తాను, మంచి రిజల్ట్స్ వస్తాయి. సో వాటిని అయితే సేల్కి అనేది చేస్తాను. సో బెటాస్ ఎవరికైనా ఇంకా కావాలంటే త్రీ బెటాస్ అయితే ఉన్నాయి మెయిల్స్. సో ఎవరికైనా కావాలంటే ఇన్స్టాగ్రామ్లో నా ఐడీని అయితే ఫాలో అవ్వచ్చు మీరు, కమెంట్లో అయితే పిన్ చేసి ఉంచుతాను. సో ఇలాగమాట. సో ఒకవేళ మీకు ఈ బెటా అనేది బోర్ కొడితే సో మీరే చెప్పండి, చేస్తే ఈ బెటాతో మనం బ్రీడింగ్ అనేది కంటిన్యూ అనేది చేద్దామా, లేదా బయట నుంచి ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అనేది చేసుకుందామా. సో నేనైతే బయట నుంచి ఎక్స్పోర్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు కూడా చూపిస్తాను చూడండి. నేను బయట ఒక సబ్స్క్రైబర్తో అయితే మాట్లాడాను. అతను ఈ పేరుకైతే బ్రీడింగ్ అనేది తీసుకొని బాగుంటుందని నాకైతే సజెస్ట్ చేసి చెప్పాడు. సో మీరే చెప్పండి, ఆ బెటా తెద్దామా ఈ బెటా తెద్దామా. ఇంకోటి, వీడియో చూసిన అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఎంత గైస్, ప్లీజ్ లైక్ చేయండి.